హాయ్ అండి, నమస్తే. నేను భోగాది మణండి. అయితే నా దగ్గర ఏం చెట్లు ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తున్నానండి. ఇదిగోనండి లక్ష్మీ ఫలము, లక్ష్మీ ఫలం అండి. ఇదిగో పూత వస్తుంది. ఇదిగోండి పువ్వు, దీని పువ్వు. ఇంగువ చెట్టు అండి, ఇంగువ. ఇదిగోండి ఇంగువ. ఈ ప్యాషన్ ఫ్రూట్లో రెండు రకాలు ఉన్నాయండి నాకు. ఇదేమో పింకు ప్యాషన్ ఫ్రూట్ పింక్ అండి. ఇదేమో ఎల్లో కలరు, గ్రీన్గా వచ్చి ఎల్లో కలరు. ఇదిగోండి కాయ, ఇదిగోండి ఇట్లా వచ్చి ఎల్లోగా వస్తుందండి, రాలిపోతాయి. అప్పుడు మంచి జ్యూస్ భలే మంచిదంటండి. ఇది క్యాన్సర్ వాళ్ళకి వాళ్ళకి కూడా మంచిదంట, చాలా మంచిదంటండి. ఇదిగోండి గ్రేప్స్ రెండు రకాలు ఉన్నాయండి నా దగ్గర. గ్రీను, అదేమో బ్లాక్ అని ఇచ్చారు. రెండు పాగుతున్నాయండి, ఇంకా ఏం కాయలు రాలేదు నాకు. లాంగ్ ఫ్రూట్ అండి ఇది, లాంగ్ అండ్ ఫ్రూట్ అంటున్నాడు. ఇదేమో రాంబుటాన్ రెడ్ అండి. ఇదిగోండి చెట్టు ఇట్లా ఉంది. ఇది లాంగ్ ఫ్రూట్. ఇది రాంబుటాన్ ఏమో ఇట్లా ఉందండి. ఇది ఇది చాలా చచ్చిపోతాయి అనుకున్నామండి, సమ్మర్లో తీసుకొచ్చాను నేను, అయ్యాను. డైమండ్ సీతాఫలం అండి. సీతాఫలం కూడా నాలుగైదు రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది ఏంటో మియాజాకి మామిడి అండి. ఇదే కదా కాస్ట్లీ అంటున్నారు కదా. ఇది ఇది ఉంది, ఇట్లా ఉంది. ఇది ఇది ఇచ్చాడు నాకు, దీంతో ఇచ్చాడు. ఇవేమో నేను పెట్టుకుంటున్నానండి. ఇదిగో చెట్టు, మామిడి చెట్టు ఇది. అన్నీ త్రీ ఇయర్స్ కొత్తవి అంటున్నాడండి. ఎటు వన్ ఇయర్ మొక్కలు ఉండే ఉండే కదా పెట్టుకున్నానండి, పెట్టుకుంటున్నాను. ఇది రామాఫలం అండి. రామాఫలం పెద్ద చెట్టును. ఇది మేము వేరే వేరే సారి తీసుకున్నాను. ఇదిగోండి రామాఫలం అండి. ఇది ఇది కాస్త పూత అంటే సెప్టెంబర్ అక్టోబర్లో వస్తుంది అంటండి పూత. ఇదిగోండి వెల్వెట్ యాపిల్ అండి. ఇది ఎలిఫెంట్ యాపిల్ అండి. ఇది వెల్వెట్ వాటర్ యాపిల్ అండి. ఇది గ్రేప్స్ జామ దొడ్డింతో ఇట్లా ఉంటుందండి. అక్కడ నేరేడు ఉందండి, మామూలు నేరేడు. ఇదిగో ఇక్కడ లెమన్ అండి, పెద్ద పెద్ద కాయలు కాస్తాయి. ఇది లెమన్. ఇదిగో చూసారా, బత్తాకాయలాగానే ఉంటాయండి. గజనిమ్మ అంటారు దీన్ని. అది నేరేడు. ఇవేమో చెర్రీ అండి. మరి చెర్రీ చెట్టు ఇది. ఇంకా ఇగోండి ఫ్రూట్స్, ఇంకా ముగ్గాలు ఎర్రగా అయిపోతాయండి. ఇది కొంచెం ఆల్బహరా టేస్ట్ ఉంటుంది ఈ చెర్రీ. అసలు భలే ముగ్గంగానే రాలిపోతాయండి ఇవి. ఇదిగోండి ఐస్ క్రీమ్ బీన్స్, ఇవన్నీ కొత్త రకాలేనండి. బ్లాక్ బ్లాక్ బెర్రీ అండి. బ్లాక్ బెర్రీ అంటే ఒరిజినల్ అని చెప్పాడు ఆయన. ముళ్ళు ఉంటాయంట ఒరిజినల్ దానికి ముళ్ళు ఉంటాయి, పాకుద్దమ్మా అన్నాడు. స్ట్రాబెర్రీ జామ్ అండి. ఇదిగోండి చెట్టు ఇది. ఇదిగోండి పూత వస్తుంది, మొగ్గలు కూడా వస్తున్నాయండి దీనికి. ఇవి అయితే జామ అయితే బాగా తొందరగా కాచేస్తాయి. ఇది నాకు పోయిందండి దీనిది, దీని పేపరు పోయింది, తెచ్చుకునేటప్పుడే పోయింది. ఇది లేదండి, నాకు ఏంటనేది తెలియలేదు. ఇదిగోండి ఇది ఇది వేసింది మరి హెచ్విఎస్ఎస్ నైంటీ నైన్ అని వేసిందండి. ఇది ఇదేంటో మరి, ఇది నేను పెట్టలేదు, చేయించలేదు. ఇది కొండ మామిడి అండి. ఇది రెండు చెట్లు తెచ్చుకున్నాను నేను. ఇదిగో కొండ మామిడి భలే పూతండి, పూత విపరీతంగా. అదిగో కాయలు కూడా ఉంటాయండి. రెండు చెట్లు తెచ్చుకున్నా, ఎప్పుడు కాస్తుంది అన్నారని రెండు చెట్లు తెచ్చుకున్నా. మలయాళీ చెర్రీ అండి ఇది. ఇదిగోండి ఇట్లా ఉంటాయంట ఫ్రూట్స్, ఇదిగో ఇట్లా ఉంటాయంట. మ్యాంగో స్ట్రీమ్ అండి ఇది. ఇది మ్యాంగో స్ట్రీము, మ్యాంగో అండి ఇది, ఆల్ టైమ్ మామిడి. కేసర్ ఫ్రూట్ అంటండి. ఇదిగోండి ఇట్లా ఉంది చెట్టు. ఇదైతే చూడటానికైతే పనస పాకులాగా ఉందండి ఇది. కేసర్ ఫ్రూట్ అంట. మిల్క్ ఫ్రూట్ అండి, మిల్క్ ఫ్రూటు. ఇదిగోండి ఇట్లా ఉంది. దీని ఆకు వెనకాల కూడా వేరే కలర్ వస్తుంది ఉంటుందండి. మిల్క్ ఫ్రూట్ అంట ఇది. ఇట్లా ఇచ్చాడండి, ఒట్టి పేపరే ఇచ్చాడు నాకు. ఇది కవర్లో పెట్టా, సీల్ కవర్లో పెట్టా, అయినా కూడా నీళ్ళు వెళ్ళిపోయి తడిచిపోతుందండి, పాడైపోద్ది కదా. ఇది ఎప్పటికీ మన దగ్గర ఉంటాయి. ఇది మీరు ఇలాంటివి చేయించుకోవాలంటే ప్రింటింగ్ ప్రెస్ల దగ్గర అడగండి, వాళ్ళు చేసి ఇస్తారు. ఎవరన్నా చేయించుకోవాలంటే అడగండి. అరజా అంట అండి ఇది, అరజా ఫ్రూట్ అంట. ఇదిగోండి చెట్టు ఇట్లా ఉంది, అరజా అంటండి. ఇది ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ పొడవుగా ఏలాడతాయి అన్నమాట ఈ చెట్టు. చాలా ఇది నేను నక్లీస్ రోడ్ ఎగ్జిబిషన్లో తెచ్చుకున్నాను. ఆరెంజ్ లెమన్ అండి, కింద ఉండే చెట్టు చచ్చిపోయిందండి అది, దాన్ని సీడ్ పెట్టుకున్నా ఇది. ఇదిగోండి ఈ చెట్టు. బత్తాయి అండి, ఏం బత్తాయో తెలియదు కానీ బత్తాయే. ఇదిగోండి కాయ ఉంది నాకు, పెద్ద సైజేలేండి కాయ. ఇదిగోండి చిగురు వస్తుంది ఇప్పుడే, వస్తుంది అనుకుంటా.
బొప్పాయిలు, దానిమ్మ దానిమ్మ ఇదిగోండి వాటర్ యాపిలు గ్రీను, ఇదిగోండి water apple green, golden సీతాఫలం, గోల్డెన్ సీతాఫలం, బొప్పాయి చెట్లు అండి కాస్తున్నాయి. ఇవి నేను వేరే చోట నేను దొడ్డి సర్దించుకునేటప్పుడు నేను వీటిని ఏం చే చిన్న కొంచెం చిన్నగా ఉండేయండి అప్పుడు, కొంచెం చిన్నగా ఉండేవి. అమ్మ పీకే మళ్ళీ ఇంత పెద్దగా అయినాయి కదా, దీనికన్నా చిన్నగా ఉండేవి అప్పుడు, పెద్ద పెద్దగానే ఉండేవని చక్కగా ఏరులతో శాంతం మంచిగా ఏరులతో తీసి పెట్టానండి. బతికినాయి బొప్పాయి చెట్లు, బతుకుతాయండి చక్కగా. మనం ఇవి తగ్గకుండా తీసామనుకోండి, టమాటా రావాలంటే పది పదిహేను రోజులు పడుతుందండి. నాకు ఇప్పుడే వస్తున్నాయి కాయలు, చూసారా? ఇగో ఇట్లా వస్తున్నాయి, బాగా వస్తాయండి, గుత్తులు గుత్తులు వస్తాయి టమాటా చెట్లు. టమాటా నాకు బాగా కాస్తుందండి. వంకాయ టమాటా అంటే నెంబర్ వన్గా కాస్తుంది. ఈ బెండ చెట్లు కూడా బాగా నేపుగా పెరిగినాయండి. ఒక ఈ నెల వచ్చేసిందండి, నెల రోజులు అయినా పిందెలు పడినాయి. ఒక్కోసారి పిందెలు పడినాయి, ఒక్కోసారి పిందెలు పడలేదు. ఈ ఈ పూలు చూసారా ఎంత అందంగా ఉంటాయి కదండి. ఎల్లో రెడ్ రెడ్ రెండు అండి, రెండు. నాకు ఇంతవరకు రెక్కే ఉండేదండి, మొద్దు ఉండేది కాదు నా దగ్గర. ఇప్పుడు మొద్దులో కొని తెచ్చుకుని పెట్టుకున్నాను. సో ఈ ఆకండి ఇది బిర్యానీలో వేసుకుంటానికి. బెండ చెట్లు మటుకి ఫుల్గా ఉంటున్నాయండి. వాటికి ఏ తెగులు తగలకుండా ఉండాలండి. ఏ తెగులు తగలకుండా ఉంటే ఏ చెట్టు అయినా భలేగా వచ్చేస్తుందండి, భలే వచ్చేస్తుంది. ఇది కిల్లీ జవాలంటండి ఇది. నేను ఎప్పుడు తినలేదు పేరు కిల్లీ జవాల్ అంటే పింకు లెమన్, ఫింగర్ లెమన్ అండి ఇది. ఫింగర్ లెమన్ అని ఏడులాగానే ఉంటాయంట. చాలా మంచిదని, కాస్ట్లీ కూడా కదండి ఈ చెట్టు, చాలా కాస్ట్లీ కూడా. థౌజండ్ రూపీస్ ఎంత తీసుకున్నాడు. ఇవన్నీ కొంచెం కాస్ట్లీయేనండి. గుమిచామ బెలియన్ సెరీ అండి ఇది. మీరే చదవండి, ఇదిగోండి. నాకు నోరు తిరగట్లేదు. ఇది మన ఇవి ఇట్లా ఉంటాయండి. ఇది దీనిది కూడా నాది పోయిందండి, చచ్చిపోతుంది అనుకుంటే చిగురు వచ్చిందండి. నేను అరవై ఐదు చెట్లు తెచ్చుకుంటే నాలుగు చెట్లు చచ్చిపోయినాయండి. నాలుగు చెట్లు పోయినాయి శాంతం కదా. అవన్నీ పోతి మళ్ళీ చిగుర్లు వేసుకొచ్చినాయండి వర్షంలో. చాలా పోతాయి అనుకున్నా. మిరాకి ఫ్రూట్ అండి, మిరాకి ఫ్రూటు ఇదిగోండి. ఇది ఇంకా చిన్న చెట్టుకే కాయలు వస్తాయంట, సంవత్సరం లోపే కాయలు వస్తాయంట. నా దగ్గర ఇంకా ఇప్పుడు ఈ చిగుర్లు ఏమన్నా పోతే వస్తే రావాలండి. ఇదిగోండి అడవి మామిడి గుత్తులు గుత్తులు వస్తాయంట అడవి మామిడి.
కొండ మామిడి, అంబరిల్లా ఫ్రూట్ అన్నీ అంటున్నారండి. లేబర్టీ ఫ్రూట్ అండి ఇది. లేబర్టీ ఫ్రూటు ఇట్లా ఉంటాయంటండి ఫ్రూట్ ఫ్రూట్స్ వాళ్ళు ఇచ్చింది ఇది. ఇదిగోండి ఫ్రూట్స్ ఇలా ఉంటాయంట లేబర్టీ ఫ్రూట్. ఇది పనస చెట్టు అండి. ఇదిగోండి మొదలు ఎంత ఉందో చూసారా, పెద్దది. మరి ఇంతకు ముందుదేనండి. చాలా పెట్టకుండా అటాగే ఉంచితే పాడైపోయి ఎండిపోయిందండి, చచ్చిపోద్ది అనుకున్నాను. కానీ డ్రమ్ములో పెద్ద డ్రమ్ములో పెట్టుకున్నా, ఓ చిగుర్లు వచ్చినాయండి. ఇగో ఇప్పుడు వస్తున్నాయి. ఇది పప్పర్ పనస అండి ఇది. అది పైన పూత వచ్చింది, మరి కాస్తుంది, ఎప్పుడు కాస్తుందో తెలియదు. ఫస్ట్ లవ్ ఫ్లవర్ అంటండి. ఇదిగోండి ఇట్లా ఫ్లవర్స్ ఇట్లా గుత్తులు గుత్తులు వస్తాయి అంటండి. చాలా ఇది రేటు నాలుగు వందల యాభై తీసుకున్నాడు నా దగ్గర. అయితే మా పూల మొక్కలతో ఫ్రూట్స్ మొక్కలతోనే తెచ్చానండి. అక్కడ జగిత్యాల నుంచే తెచ్చుకున్న చెట్టు. ఈ ఫ్లవర్స్ అయితే మాకైతే ఇక్కడ నాకు ఇక్కడ కనపడలేదండి. ఇదిగోండి, ఇదిగో ఎర్ర సీతాఫలం అండి. ఎర్ర సీతాఫలం. ఈ సీతాఫలం ఈ ఈ చెట్లని ఈ ఫ్రూట్స్ అన్ని వస్తాయా అని నాకు అనుమానం వచ్చిందండి. తర్వాత శివ యూట్యూబ్లో నాగేశ్వరరావు గారని తాడేపల్లిగూడెం దగ్గర అనుకుంటా, వాళ్ళు నాగేశ్వరరావు గారిది చూస్తాను, రోజు చూస్తాను అని ఈ ఈ నేను చూపించిన ఫ్రూట్స్ చెట్లు అన్నీ కాస్తున్నాయండి ఆయన దగ్గర. తాయ్ అంటండి ఇది, బనానా సపోటా అంట, రెడ్ సపోటా అండి. ఇది కూడా తాయ్ థాయిలాండ్ అనుకుంటా. ఇదిగోండి. అయితే ఇవి బాగానే చిగుర్లు వస్తున్నాయండి. మన తాడేపల్లిగూడెంలో వాళ్ళ దగ్గర అన్నీ కాస్తున్నాయి ఫ్రూట్స్. నాకు అవి చూసినాక సంతోషం అండి. మనకు కూడా కాస్తాయి కదా, ఇన్ని తెచ్చాం కదా, అన్నీ రే కాస్ట్లీ అనండి చెట్లు. ఇది స్టార్ ఫ్రూట్ అండి. ఉన్నాయండి. ఇక భలే కాస్తాయండి. అసలు పూత విపరీతంగా ఉంటుందండి, విపరీతంగా పూతుంది. అసలు ఎంత పూత పూతుందో. అన్నీ పోత పువ్వులు అనుకుంటా, అవి పోతాయండి. పండు అంటండి ఇది. ఇది మరి అంతేనా మరి? ఇదిగోండి ఆకు చూడండి ఇట్లా ఉంది, పత్తి పండు అని ఉంది. ఇది ఇది కూడా ఇగో లెమన్ అండి, తాయ్ అని ఉంది ఇది లెమను. ఇదిగోండి. ఇదేమో నేను నర్సరీ సప్తగిరి నర్సరీ నుంచే అలా ఇక్కడ హైటెక్ సిటీలో పెట్టినప్పుడు మూడు నాలుగు చెట్లు కొనుక్కుంటే ఇది ఒకటి బతికిందండి. పాపం ఎండల్లే వాళ్ళు కూడా తప్పులు కాదు కానీ మేలోనండి. వెయ్యి రూపాయలు పెట్టి water apple, red water apple తీసుకున్నాను, చచ్చిపోయింది. ఇది ఒకటే బతికిందండి నాకు. ఇక ఏ టైంలో తీసుకోవాలో ఆ టైంలో తీసుకుంటే బతుకుతాయండి. ఎప్పుడు పడితే మనం అప్పుడు పెడితే. ఇదిగోండి చామదం చామాకు చూసారా అనుకున్నానండి, చచ్చిపోయింది అనుకున్నా. అక్కడ ఇక్కడ ఉండేది ఇటు తీసుకొచ్చి పెట్టాము. అప్పుడు దొడ్డంతా మార్చినప్పుడు ఎండిపోయిందండి. ఎండిపోయింది కొమ్మలన్నీను, చాలా చాలా ఎండిపోయింది. ఇదిగోండి ఎండిపోయింది చెట్టు అంతా, ఇక ఉండదు రాదులే అనుకున్నా. ఈ పిల్ల చెట్లు అయితే చాలా ఉన్నాయండి నా దగ్గర, అక్కడక్కడ ఇరిగిపోయినప్పుడు పెడతాం కదా. ఇదిగోండి పాపం వచ్చిందండి, పాపం <laughs> ఇప్పుడే పూతలు వస్తున్నాయి. ఇంకా అదిగో అక్కడ కూడా వస్తుంది, చిన్న చిన్నగా వస్తున్నాయి, ఇన్ని వస్తాయి. దీన్ని పదిహేను ఇరవై కాయ కాసేదండి ఈ చెట్టు. సగం చెట్టు పోయిందిలేండి, ఇదే ఉంది ఇప్పుడు నా దగ్గర, ఇంతే ఉంది చెట్టు. సగం చెట్టు చచ్చిపోయిందండి. తీసుకొచ్చి యువతలు పెట్టాను. తే ఇనప తీగలో ఉంది, ఇరుక్కుపోయింది. ఇదిగోండి ఇట్లా పాకేదండి నిలువు పందిరి. ఇది మా ఇంట్లో మిగిలినప్పుడు పెట్టుకున్న సువ్వ, అదే తీగ. ఆ చివ ఈ చివరి నుంచి ఆ చివరకు చుట్టూరు ఉంటుందండి నాకు. ఇటు సైడు అటు సైడు ఉంటుంది. ఇది బాల్స్ లాగానే ఉంది, ఇంత పెద్ద బాల్ వచ్చిందండి నాకు, ముగ్గింది. టేస్ట్ కూడా జిగురు ఏమి లేదండి, బాగుంది. లావు ఇవి బాగోవు బాగోవు అనుకుంటాము మనం కొనుక్కునేటప్పుడు, పాసపటే బాగుంటుంది, లావు గుండ్రంగా ఉండదు బాగోదు అని అంటారు కదా. అయితే అది బాగుందండి, చాలా బాగుంది. నేను కోసే చెట్టు ముగ్గినాకే తీసుకున్నా, చాలా బాగుంది. ఇది హనుమాన్ ఫలం అండి, ఇది హనుమాన్ ఫలం. ఇదిగోండి, ఇదిగో హనుమాన్ ఫలం, ఇదిగో పోతుందండి, పోతుంది. అవి ఎంతవరకు నిలిపి నిలవండి, చాలాసార్లు వచ్చింది ఇది హనుమాన్ ఫలం. లక్ష్మణ ఫలం ఉంది, రామాఫలం ఉంది, హనుమాన్ ఫలం ఉంది. మామూలు సీతాఫలంలో నాలుగు రకాలు ఉన్నాయి, గోల్డెను, రెడ్, తాయి అన్ని అన్ని తా ఉన్నాయండి. సపో కొంచెం అడవిలాగా ఉంటుందండి నాది, అడవే అడవేలాగానే ఉంటుంది. చెట్లు ఫ్రూట్స్ చెట్ల వరకు ఇంత ఉన్నాయండి. మొలిచినా కానీ పడేయనండి. ఇక్కడ దీంట్లో పెట్టా, నా దగ్గర వచ్చిన చెట్టు ఇది. మామూలు సీతాఫలం అయి ఉంటుంది, కాయలేదు ఇంకా. ఇది నేరేడు చెట్లు అండి, మొలిచినవి పాలు ఇటు ఎందుకులే అని ఉంచేసాను. అయితే ఇక్కడ ఒక మామిడి చెట్లు ఉన్నాయి. ఇది ఇదండి, ఇది చింత చెట్టు అండి. ఇది పడిమలిచిందే, ఇది మామూలు చింత అనుకుంటున్నాను నేను. ఈసారి మా విత్తనాలు వేసానండి, అమ్మాయి కూడా వచ్చింది ఈరోజు, కాస్తాయండి నాకు బాగానే. ఇది వావిలి చెట్టు అండి, ఇదిగోండి వావిలి చెట్టు. పోయినసారి కొన్ని కాసింది, పెద్ద చెట్టేనండి ఇది, మూడు నాలుగు సంవత్సరాల చెట్టు. ఈ ఇది ఒక బత్తాయి చెట్టు అండి. ఇది ఈ డ్రమ్లో పెద్ద డ్రమ్లో పెట్టుకున్నాను. స్వీట్ లెమన్ కానీ అప్పుడు ఏం కాసులు ఇప్పుడు అసలు పిందే పోతలేదండి ఎందుకో. కాకపోతే దీంట్లో బీర చెట్టు బాగా కాసి బాగా కాయలు కాసింది, దానివల్ల ఏమో దీనికి పూత రాలేదు, వస్తుంది అనుకుంటున్నాను. ఇది వాటర్ ఆపిల్ అండి, ఏమవుద్దో తెలియదు నాకు. ఇది భలే పూత వచ్చిందండి ఈ మ్యాంగో. ఈ మ్యాంగో ఏమవుద్దో బంగినపల్లి అని ఇచ్చాడు ఒకటి. దాని నాకు బొప్పాయి చెట్లు మట్టుకు ఎప్పుడు కాస్తానే ఉంటాయండి, దాని తర్వాత ఒకటి. ఇదిగోండి చెరుకు చెట్టు, చెరుకు ఇదిగోండి చెరుకు. పసుపులు ఉన్నాయండి, మామూలు పసుపు ఉంది, పసుపు ఉంది, మామిడి అల్లం ఉంది, మామూలు అల్లం ఉంది. ఇదిగోండి మామిడి, ఇదిగోండి ఈ పిల్ల చెట్లు అక్కడొకటి అక్కడొకటి పెట్టాం. ఇప్పుడే మంచి ఒక్కో దానికి ఒక్కొక్క వస్తున్నాయండి ఫ్రూట్స్. ఎన్ని వస్తాయో చూడాలి. ఐదారు చెట్లు ఉన్నాయి అక్కడొకటి అక్కడొకటి. ఇది సపోటా అండి, పోయిన సంవత్సరం చాలా ఇచ్చిందండి బంగారు తల్లి. ఇది అయితే ఇన్ని కాయలు కాసిందోనండి. ఇదేమో ఇది యాపిల్ బేరండి. ఇది యాపిల్ బేరు. నేను ఫస్ట్ ఇదైతే మట్టుకి గుండ్రంగా కాయలు కాస్తుంది, మామూలుగా వైట్గానే ఉండయండి. పెద్ద చెట్టు, పెద్ద చెట్టు అయితే చచ్చిపోయింది అనుకున్నా, మళ్ళీ అది కూడా పాపము చిగిర్చి వస్తుంది వచ్చిందండి. ఈ సంవత్సరం కాయలు కాస్తుంది, అంతకుముందు భలే కాసేది. ఇదేమో అసలు నేను తెచ్చుకుంటే తెచ్చుకునేటప్పుడే యాపిల్ రెడ్గా గ్రీన్గా ఉంటుంది చూసారా, అట్టా ఉంది యాపిల్ బేరు. ఈ రెడ్దండి కలర్ కొద్దిగా. ఇది కూడా తెచ్చుకున్నాను. మూడు చెట్లు ఉన్నాయండి నా దగ్గర, ఇంకొకటి కూడా ఉంది. మొక్కలతో పాటు నాకు ఈ రోజెస్, గులాబీలు, మందారాలు, రకరకాల ఫ్రూట్స్, ఫ్లవర్స్ కూడా తెచ్చుకుంటానండి నేను. అంటే ఎప్పుడు పూస్తానే ఉంటాయండి మల్లెపూలు నా దగ్గర. చాలా మళ్ళీ తోటలాగా ఉంటుంది కదా, చాలా చెట్లు ఉన్నాయండి. పదిహేను డబ్బాల్లో పెట్టాను, చాలా నాలుగైదు మూరలు వస్తాయి. అంటే తెలుస్తుంది. మూడు సంవత్సరాల నుంచి నా దగ్గర మూడు సంవత్సరాల నుంచి ఉంటానే ఉందండి. ఆగాకరు అబ్బాయి ఆడు మట్టి పాడు తీసేసిన ఇంకో పక్క నుంచి రానే వస్తుంది అసలు. ఇదండి ఇది చింతండి. నేను మెట్రోలో చింతకాయలు తినే తీ చింతకాయలు అమ్ముతారండి మెట్రోలో. అప్పుడు త్రీ ఇయర్స్ క్రితం, అంతకన్నా ముందులేను. అయితే నేను తెచ్చుకున్న బాక్స్ అప్పుడు వన్ ట్వంటీ అండి, ఇప్పుడు టూ సిక్స్టీ చేశాడు దాన్ని. అయితే ఇక నాకు కాయలు తినేసినాక కాయ తిన్నాక ఇత్తనం తీసుకొచ్చి దీంట్లో పెట్టానండి, ఈ డ్రమ్ములోని పెట్టాను. అసలు మట్టి చాలా తక్కువ ఉందండి, అదిగో జాన్లోతే ఉంటుంది, పోయలేదండి నేను కూడా. ఇది తొందరగా వస్తుంది అనుకుంటానండి. నాకు పూత కూడా వచ్చింది ఈ మధ్యన, రాలిపోయింది. మరి ఇప్పుడు ఏమన్నా ఈ చిగురులతో పాటు పూతొత్తదేమో అని చూస్తున్నానండి నేను కూడా. ఇది తీసింతండి. దీన్ని చాలా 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 జాగ్రత్తగా చూస్తున్నా. ఈ మధ్యన ఎండాకాలంలో నేను లేకపోతే ఎండిపోయింది. అసలు దాన్ని ఎంత ఇంట్రెస్ట్గా చూశానండి, బతికింది. మన ప్రేమ ముందల పోయిన ప్రాణం కూడా తెచ్చుకుంటాయండి మొక్కలు. మనం ప్రేమగా చూస్తాం కాబట్టి అవి తిరిగి వస్తాయి. అంత ప్రేమ ప్రేమకి తిరిగి వచ్చేస్తాయి అన్నమాట. నారింజ నారింజ చెట్టు, నారింజ చెట్టు చూసారా, బాగా కాస్తాయి. ఎవరికైనా నారింజ విపరీతంగా కాస్తుంది, బాగా కాస్తుంది. ఇది ఖర్జూర ఖర్జూర చెట్టు అండి. బాగానే రెండు మూడు సంవత్సరాల చెట్టు ఇది నాకు. ఇక రిచమ్మ, ఏయ్ రిచి, ఏం చూస్తున్నావే? లేదనుకున్నావా? వెళ్ళిపోయామనుకున్నారా? ఇక్కడే ఉండారా? అస్సలు ఒక్క నిమిషం వదలరు. నేను ఎక్కడుంటే అక్కడే. బెడ్రూమ్లో ఉంటే బెడ్రూమ్లో నా పక్క పడి పడుకుంటాడు, సోఫాలో ఉంటే సోఫా ఎక్కి పడుకుంటాడు, ఎక్కడుంటే అక్కడే బాసుగాడు. గడ్డి తింటాయండి. గడ్డి కుక్కలు ఉండవుళ్ళు గడ్డి కలుపు తీసేయబాకండి, ఉంచండి. ఉంటే అవి వచ్చి గడ్డి తింటానికి చూస్తాయి. అంటే వాటిని అయ్యే బాగు చేసుకుంటాయంట గడ్డి తిని. నేనైతే గడ్డి చాలా ఉంచుతానండి, నా మొక్కల్లో గడ్డిని చాలా ఉంచుతా. గోరుచిక్కుడు చెట్టు చూడండి, కొత్త మొక్కలు ఇవన్నీ చూసారా, అంత పెద్ద పెద్ద పూలు పోతాయి కదండి. మందారాలు పింకే. నేను పింకు రెడ్ అయితే ఏమి రెడ్, రెడ్ వైటు పింకు, ఇంకో కలర్ కాషాయ కలర్ కాదండి, అదొక రకమైన ఆరెంజ్ కలర్, వేరే కలర్ వచ్చింది. అది ఉసిరి చెట్టు పూత వచ్చేసిందండి, పూత వస్తుంది, ఎంతవరకు నిలుస్తుందో. ఇదేమో మల్బరీ చెట్టు, ఇదేమో table lemon, table orange, table lemon అంటారు కదా, పుల్లగా ఉంటాయి కదండి. ఇవి.